హాయ్ వివర్స్, మనం వచ్చేసి మొదటి తరగతి ఫస్ట్ స్టాండర్డ్ వచ్చేసి టర్మ్ 1లో వచ్చేసి రెండవ లెసన్ వచ్చేసి చూస్తూ ఉన్నాము. పరిసర విజ్ఞానము, TAMIL NADU GOVT ఇది తెలుగు మీడియము. ఇక్కడ వచ్చేసి ఉడత అంటే నాకు చాలా ఇష్టము అనేటువంటిది మనం EVS ద్వారా తెలుసుకుంటున్నాము. ఇక్కడ కొన్ని బొమ్మలు ఇచ్చున్నారు. కుక్క, పిల్లి, ఆవు, పులి, కోతి, ఎలుక, ఏనుగు, బర్రె, జింక, కుందేలు, పంది, ఉడత, సింహము, గుర్రము. మనకు నచ్చినటువంటి ఆ అమ్మాయికి వచ్చేసి నచ్చినటువంటి ఈ యొక్క ఉడత అనేటువంటిది మనము ఉడత గురించి మనం తెలుసుకుందాము. 61వ పేజీలో వచ్చేసి నీవు ఉడతను చూసావా? నేను ఉడతని చూశాను. ఎక్కడ చూసావు? మామూలుగా ఎక్కడ నివసిస్తాయి? ఇల్లు. ఇప్పుడు మనం వచ్చేసి గోడల పైన మనం చూస్తాము. తర్వాత వచ్చేసి ఇంటి చెట్లు ఏమైనా ఉంటే వాటిపైన తిరుగుతూ ఉంటుంది ఈ యొక్క ఉడతలు అనమాట. చూడడానికి ఎలా ఉంటుంది? దాని యొక్క పరిమాణము వివరించుము. ఇక్కడ చూడండి వచ్చేసి చూడటానికి అవి చిన్నదిగా ఉంటుంది, పెద్ద తోక ఉంటుంది, కాళ్ళు చిన్నవిగా ఉంటాయి. తర్వాత వచ్చేసి ముఖం కూడా చాలా చిన్నగా ఉంటుంది, శరీరం కూడా చిన్నదిగా కనిపిస్తుంది, ముఖం కూడా చాలా చిన్నదిగా ఉంటుందన్నమాట. సరే, ఉడత ఏమి తింటుంది? ఉడత వచ్చేసి శాకాహార జంతువు. శాకాహారం అంటే వచ్చేసి వెజిటేరియన్ అనమాట. సో ఇది వచ్చేసి మనం పెట్టేటువంటి భోజనము కాకి పెట్టామనుకోండి ఒక అన్నం, అది కూడా తింటుందన్నమాట. ఈ యొక్క ఉడత అనేటువంటి తింటుంది. పండ్లను ఎక్కువగా ఇష్టపడి తింటాయి. సో మనం ఏదైతే పెడతామో శాకాహారానికి సంబంధించినవి ఇది తింటుందన్నమాట. ఉడత ఆహారమును ఎట్లు తిన్ను? సో నోటితో కొరికి కొరికి తింటుంది, నోట్లో పెట్టుకొని తింటుందన్నమాట. ఉడతను వచ్చేసి మీరు పెంచుకునేటట్లయితే ఏ విధంగా పోషిస్తారు? సో ఉడతని కావలసినటువంటి పండ్లు, తర్వాత వచ్చేసి కావలసినటువంటి పప్పు దినుసులు, దానికి వచ్చేసి జీడిపప్పులు ఇలాంటివి ఉంటాయి కదా పప్పు దినుసులు. సో ఇలాంటి పప్పులు వచ్చేసి బాదాం పప్పులు ఇలాంటివి వచ్చేసి మనము ఇచ్చి వాటిని ఇచ్చి మనము పెంచుకోవచ్చు అనమాట. తర్వాత కొన్ని జంతువుల గురించి తెలుసుకుందాం. కుక్క, పిల్లి, ఎద్దు, మేక, ఏనుగు, కోతి గురించి తెలపండి అని ఇచ్చినారనమాట. సరే, మనం కుక్క గురించి తెలుసుకుందాం. కుక్క మానవుడు మచ్చిక చేసుకున్నటువంటి మొదటి జంతువు అనమాట. మానవుడు వచ్చేసి మనిషి మొట్టమొదటిసారిగా పెంచుకున్నది వచ్చేసి కుక్కనే అనమాట. కుక్కకు విశ్వాసం అనేటువంటిది ఎక్కువ అనమాట. సో అందువల్లే మన ఇళ్లలో ఎక్కువగా కాపలా కాస్తూ ఉంటుంది. అందుకనే మానవుడు వచ్చేసి కుక్కని ఇంట్లో పెంచుకుంటూ ఉంటాడనమాట. సో ఈ విధంగా కుక్క అనేటువంటిది మనకు మీరు ఇంట్లో చాలామంది ఇళ్లలో కుక్కలు అనేటువంటిది ఉంటాయన్నమాట. అవి మనం పెంచుకునే వాళ్ళకి వచ్చేసి విశ్వాసంగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి పిల్లి. పిల్లి కూడా వచ్చేసి పెంపుడు జంతువు. పెంపుడు జంతువు అంటే ఏంటి? మనం ఇంట్లో పెంచుకునేటువంటి జంతువు అనమాట. సో దీన్ని కూడా ఇంట్లో చాలామంది పెంచుకుంటూ ఉంటున్నారు. తర్వాత వచ్చేసి ఎద్దు, ఇది కూడా పెంపుడు జంతువే. ఒక చోటు నుండి మరొక చోటికి మనుషులను చేరవేయడానికి ఈ యొక్క ఎద్దుని ఉపయోగిస్తారు. తర్వాత వ్యవసాయానికి కూడా ఎద్దుని ఉపయోగిస్తారు. సో ఎద్దు అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఆ కాలంలో వచ్చేసి ఎద్దు బండ్లు అనేటువంటిది ఉండేవి. తర్వాత వచ్చేసి ఇవి పోయే కొద్దీ కనుమరుగైపోయింది. ఎడ్లని ఎవరు ఉపయోగించడం లేదు. అంతా వచ్చేసి యాంత్రికంగా యంత్రాలను ఉపయోగించి వ్యవసాయం అనేటువంటి చేస్తూ ఉన్నారు, ట్రాక్టర్లు అలాంటి వాటితో. సో ఎద్దు అనేటువంటిది వ్యవసాయానికి ఉపయోగించేటువంటి వాళ్ళు ఒకప్పుడు. తర్వాత వచ్చేసి మేక అనేటువంటిది, ఇది కూడా పెంపుడు జంతువే. మేక కూడా వచ్చేసి దీన్ని మాంసం కోసము వీటిని పెంచుతారనమాట. దీన్ని మాంసం తినడం కోసము మేకల్ని పెంచుతారనమాట. తర్వాత వచ్చేసి ఏనుగు. ఏనుగు గురించి తెలుసుకుందాం. ఏనుగు వచ్చేసి ఒక భారీ శరీరంతో కూడినటువంటిది, తొండము కలిగినటువంటి ఒక జంతువు. ప్రస్తుతం భూమిపై సంచరించేటువంటి జంతువులన్నిటికంటే ఏనుగే పెద్ద జంతువు అని చెప్పొచ్చు అనమాట. దీన్ని కేరళలోని కొంతమంది ప్రజలు పెంచుకుంటారు. కేరళలో చాలామంది ఉంటారు. వాళ్ళు కొంతమంది బాగా డబ్బు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క ఏనుగుల్ని పెంచుకుంటారు. ఇవి ఎక్కువగా గుళ్ళలో మనము చూస్తాం. మరి ఎక్కడ గమనించారు మీరు ఎక్కువగా ఏనుగు అనేటువంటిది ఎక్కడ చూస్తుంటారు? ఎక్కువగా వచ్చేసి మనము గుళ్ళలోనే చూసి ఉంటాము. సో తర్వాత వచ్చేసి కోతి. కోతి గురించి తెలుసుకుందాము. కోతులు చాలా తెలివైనవి మరియు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటాయి. చాలా యాక్టివ్గా ఉంటాయి అన్నమాట కోతులు. వీటిల్ని కూడా ఇప్పుడు పెంచుకుంటున్నారు చాలా దేశాల్లో, కోతులను కూడా పెంచుకుంటూ ఉన్నారు. సో మన ఇంట్లో ఉండే మన పిల్లలు కూడా వచ్చేసి చేష్టలు ఎక్కువ చేస్తూ ఉంటారు. వాళ్ళని కూడా మనం ఏమంటాం, కోతి చేష్టలు ఆపండ్రా అని మనము తిడుతూ ఉంటాం అనమాట. సో కోతి ఏ విధంగా గెంతులు వేస్తూ ఉంటుందో, సో ఉత్సాహంగా ఉంటుందన్నమాట, యాక్టివ్గా ఉంటుంది. సో అందువల్ల మనము ఆ విధంగా మనము చెప్పడం జరుగుతుంది. తర్వాత నీడ జాడను కనిపెట్టండి. ఇక్కడ కొన్ని జంతువులు ఇవ్వడం జరిగింది. చింపాంజీ యొక్క బొమ్మతో మీరు ఆ యొక్క నీడను గుర్తించి మీరు వాటికి జతపరచండి. ఏనుగు, తర్వాత వచ్చేసి దుప్పి, జింక, తర్వాత వచ్చే దుప్పి అనమాట అది. నెక్స్ట్ కుక్క, తర్వాత వచ్చేసి సింహము. వాటిని వచ్చేసి కనిపెట్టి మీరు ఆ యొక్క గుర్తులను కనిపెట్టి నీడను కనిపెట్టి మీరు మ్యాచ్ అనేటువంటి జతపరచండి. తర్వాత వచ్చేసి ఇక్కడ పొడుపు కథలకు జవాబులు కనిపెట్టి రంగులు వేయాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి నేను అడవిలో నివసిస్తాను, గర్జిస్తే అందరూ వణికిపోతారు, జంతువులను వేటాడి తింటాను, నేను అరణ్యానికి రాజును, నేను ఎవరిని? సింహం అనమాట. తర్వాత వచ్చేసి నేను చెట్టు మీద నివసిస్తాను, చెట్టు నుండి చెట్టుకు దూకుతాను, పండ్లు, గింజలు మరియు కీటకాలను తింటాను, నేను ఎవరిని? తర్వాత వచ్చేసి కోతి అనమాట. తర్వాత వచ్చేసి నేను అడవిలో నివసిస్తాను, నేను చారలను కలిగి ఉంటాను, నేను జింక, అడవి పంది మొదలైనటువంటి వాటిని ఇష్టపడి తింటాను, నేను ఎవరిని? ఇక్కడ వచ్చేసి పులి. తర్వాత చూడండి 67వ పేజీలో వచ్చేసి నేను చాలా ఎత్తుగా ఉంటాను, నాకు పొడవైనటువంటి మెడ ఉంటుంది, 4 పొడవైనటువంటి కాళ్ళు ఉంటాయి, నేను ఆకులను ఇష్టపడి తింటాను, నేను ఎవరిని? ఇక్కడ వచ్చేసి జిరాఫీ అనమాట. తర్వాత వచ్చేసి నేను స్నేహితులతో గుంపుగా వెళ్తాను, నేను చేసేటువంటి గంభీరమైనటువంటి శబ్దాలు బాగా దూరంగా కూడా వినిపిస్తాయన్నమాట. ఈ చెరుకు గడలు చెట్ల కొమ్మలను తొండంతోనే విరగ్గొట్టి నేను తింటాను. నేను ఎవరిని, ఎవరు మీరు? తొండం అంటేనే మీకు అర్థమైపోతుంది, ఏనుగు అనమాట. సో తర్వాత వచ్చేసి ఇక్కడ తోక, కన్ను, చారలు, కొమ్మ, కొమ్ము అనేటువంటిది ఇక్కడ కొన్ని ఉన్నాయన్నమాట. వాటిని ఏంటనేది జతపరచండి. తర్వాత వచ్చేసి ఇక్కడ పిల్లి యొక్క చిత్రం అనేటువంటిది ఏ విధంగా గీయాలనేది చూడండి. ఒక చిన్న వృత్తాకారం గీసుకోండి, తర్వాత పెద్ద వృత్తాకారము, తర్వాత వచ్చేసి ఇక్కడ రెండు కళ్ళు పెట్టండి, చెవులు పెట్టండి, తర్వాత వచ్చేసి ఇక్కడ కాళ్ళు పెట్టండి, మీసాలు పెట్టండి. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, ఒక అందమైనటువంటి పిల్లి మనకు రెడీ అయిందనమాట. ఈ విధంగా మనం వచ్చేసి డ్రాయింగ్ అనేటువంటిది చిత్రాన్ని, పిల్లి చిత్రాన్ని గీయండి. చెట్టులో దాగి ఉన్నటువంటి స్నేహితులను కనిపెట్టండి. కొన్ని బొమ్మలు ఉన్నాయన్నమాట. వాటిలో ఏమేమి ఉన్నాయంటే ఉడతుంది, పిల్లుంది, సీతాకోకచిలుక, తుమ్మెద, ఎలక. సో ఇవన్నీ వచ్చేసి మనము చెట్టులో ఉన్నాయి, దాగి ఉన్నాయన్నమాట. వాటిని కనిపెట్టాము. తర్వాత వచ్చేసి 63వ పేజీలో వచ్చేసి ఒకేలాగా ఉన్నటువంటి కీటకాలను జతపరచండి. ఇక్కడ ఒకేలాగా ఉన్నటువంటి కీటకాలు అంటే పురుగులు ఏమేమి ఉన్నాయో చూద్దాము. బొద్దింక, సీతాకోకచిలుక, ఈగ, దోమ, చీమ, సాలెపురుగు, పచ్చ పురుగు, తేనెటీగ. ఈ పచ్చ పురుగు వచ్చేసి మనము చెట్లల్లో మనము ఎక్కువగా ఉంటాయన్నమాట. దీన్ని వచ్చేసి తమిళ్లో కూడా వెట్టుకిళి అని కూడా అంటారు. సో ఇవి వచ్చేసి మనకు ఆకులన్నింటినీ కొరికి తినేస్తూ ఉంటాయన్నమాట. సో ఈ విధంగా వచ్చేసి పచ్చ పురుగు అనేటువంటిది మనం ఇంట్లో చెట్లు పెంచుకునే వాళ్ళకి తెలుసు అనమాట అది. సో ఈ విధంగా వాటిని వచ్చేసి జతపరచండి. తర్వాత వచ్చేసి చీమ, సీతాకోకచిలుక, తేనెటీగ, ఈగను గురించి తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, చీమ. చీమలను సామాజిక జీవులు అని కూడా పిలుస్తారు. సామాజిక జీవులు అంటే ఏంటి? ప్రతి ఒక్క దగ్గర ఉంటాయన్నమాట ఈ యొక్క చీమలు. ఎలా? ఎందుకంటే అవి గ్రామము, నగరము, అడవులు, పొలాలు, చెట్లు, పుట్టలు ఇలా ప్రతి చోట కనిపిస్తూ ఉంటాయన్నమాట ఈ యొక్క సామాజికమైనటువంటి జీవులు. నెక్స్ట్ వచ్చేసి సీతాకోకచిలుక. సీతాకోకచిలుకలు మీరు అందరూ చూసే ఉంటారు. సీతాకోకచిలుకలు ఒక అందమైనటువంటి రంగురంగులు రెక్కలు ఉన్నటువంటి కీటకాలు. అందరికీ నచ్చేటటువంటి ఒక కీటకం అనమాట. అందరికీ నచ్చుతుంది ఈ యొక్క సీతాకోకచిలుకలు. సీతాకోకచిలుకలు అంటేనే పిల్లలందరికీ ఇష్టమే. తర్వాత వచ్చేసి తేనెటీగ. తేనెటీగలు ఒక రకమైనటువంటి తుమ్మెదలు. ఇవి పూల నుండి మకరందాన్ని సేకరించి తేనె పట్టులో ఉండి తేనెను తేనెగా మారుస్తాయన్నమాట. ఈ యొక్క చూడండి, తేనెటీగలు వచ్చేసి ఒక రకమైనటువంటి తుమ్మెదలు మాదిరి ఉంటాయి. ఇవి కుడితే ఒళ్ళంతా వాచిపోతుంది. ఆ యొక్క అంత భయంకరమైనటువంటి దాని జోలికి పోకూడదు అనమాట. సో తేనెటీగలు ఒక రకమైన తుమ్మెదలు. ఇవి పూల నుండి సేకరించేటువంటి తేనెను వచ్చేసి ఏం చేస్తుందంటే అది మామూలుగా తేనె పట్టు తనకు ఒక ఇల్లు ఉంటుంది కదా, దాంట్లో దాచిపెట్టుకుంటుంది. దాచిపెట్టుకొని తనకు కావాల్సినప్పుడు అది తింటుంది. సో ఈ విధంగా వచ్చేసి అది తింటుందో లేదో మనం వచ్చేసి వాటిని ఉపయోగించుకుంటూ ఉన్నాము. తేనెను తేనెగా మారుస్తుంది. తర్వాత వచ్చేసి ఈగ.
ఈగ అంటేనే చిరాకు అసలు అందరికీ. ఈగ అంటే అనేక వ్యాధులకు వ్యాపింప చేయడానికి ఇవి కారణాలు అవుతాయన్నమాట. కారణమైనటువంటి కీటకం అనమాట ఇది. అందరి అంటే ఆరోగ్యం బాగలేదు అంటే అది ఈ యొక్క ఎందుకని ఈగని మనము హేట్ చేస్తాము, మనకు అసహించుకుంటాము? ఎందుకంటే ఈగ వచ్చేసి చెత్త కుప్పల్లో వాలి, చెత్త కుప్పల్లో బాగా వాలి దాంట్లో నోరు పెట్టేసి తర్వాత మళ్ళీ ఇంట్లో మనం తెరిచిపెట్టినటువంటి ఆహార పదార్థాలపైన వచ్చి వాళ్తాయన్నమాట. సో అందువల్లే మనకు ఈగలంటే చిరాకు అనమాట. సో ఈ విధంగా ఈగల గురించి మనము తెలుసుకున్నాము. తర్వాత వచ్చేసి ఈ కళతో మా ఆయా పక్షులను వచ్చేసి కలపండి. ఇక్కడ చూడండి చిలుక, ఈ ఈకలు చూడండి, ఈకలతో మనము పక్షులని కలపండి. ఇక్కడ చూడండి చిలుక, చిలుక ఈక ఇక్కడ ఉంది, నెమలి, నెమలి ఈక, కాకి, కాకి ఈక, కోడి, కోడి ఈక. ఈ విధంగా వచ్చేసి జతపరచండి. తర్వాత వచ్చేసి కొన్ని వాటి గురించి తెలుసుకుందాము. మీకు నచ్చినటువంటి ఒక జంతువు కథని చెప్పండి. మీకు నచ్చినటువంటి ఒక జంతువు కథని మీరే తయారు చేసి మీరు చెప్పండి. సింహము, ఎలుక గురించి చెప్పండి, లేదా మీకేం కుందేలు, సింహం గురించి కథ చెప్పండి. సో ఈ విధంగా ఒక్కొక్క కథ గురించి మీరు చక్కగా చెప్పొచ్చు అనమాట. మీకు తెలిసినటువంటి రెండు జంతువుల పేర్లు చెప్పండి. నాకు తెలిసినటువంటి రెండు జంతువులు వచ్చేసి ఆవు, కుందేలు. మీ ఇంట్లో వారు చూసినటువంటి కీటకాల పేర్లు రెండింటిని చెప్పండి. మీ ఇంట్లో చూసినటువంటి కీటకాలు వచ్చేసి బొద్దింక, ఈగ మరియు చీమలు మనం ఎక్కువగా రొటీన్గా చూస్తూనే ఉంటాం. మీకు తెలిసినటువంటి పెద్ద జంతువుల పేర్లు చెప్పండి. పెద్ద జంతువులు అంటే ఏంటి? సింహము, ఏనుగు. సరే, రెండు పెంపుడు జంతువుల పేర్లు చెప్పండి. ఇంట్లో పెంచుకునేటువంటి జంతువులు వచ్చేసి ఆవులు, మేకలు. తర్వాత వచ్చేసి రెండు అడవి జంతువుల పేర్లు చెప్పండి. అడవిలో ఉండేటువంటి జంతువులు నక్క, కోతి, వాటి గురించి చెప్పొచ్చు అనమాట. తర్వాత వచ్చేసి ఆవును గురించి తెలుపుము. ఆవులు హిందువులకు పవిత్రమైనటువంటి జంతువులు. వీటి నుండి మనకు ఏం లభిస్తుంది? పాలు అనేటువంటిది లభిస్తుంది. అందువల్ల అవి తాగడం వల్ల మనము అవి శ్రేష్టమైనటువంటివి అనమాట ఆ యొక్క పాలు, ఆవు పాలు. సో ఆవు పాలు అనేటువంటిది వీటిని పెంపుడు జంతువులు కూడా అని అంటారు. వీటిని వచ్చేసి పెంచుకుంటాం, ఇంట్లో పెంచుకుంటాం కాబట్టి వీటిని పెంపుడు జంతువులని అంటాము. సో మీకు తెలిసినటువంటి ఒక మంచి కథను వచ్చేసి జంతువుల యొక్క కథను మీరు చెప్పండి, పిల్లలకి అందరికీ షేర్ చేయండి. Thank you very much.